So welcome back to Karthik Bio Academy YouTube channel. So మనకి యూట్యూబ్ ఛానల్తో పాటు మనకైతే గూగుల్ ప్లే స్టోర్లో కార్తీక్ బయో అకాడమీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంది. మరి ఆ యాప్ యొక్క ఇంటర్ఫేస్ అనేది తర్వాత చూపిస్తాను. ముందు మనకున్నటువంటి ఏ కోర్సులు ఉన్నాయి మరి యాప్లు అంటే చాలా తక్కువ కాస్ట్తో ఉన్నటువంటి కోర్సులు అయితే మన యాప్లో ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఒక్కొక్కటి చెప్తాను. పైన ఉన్నటువంటి ఫస్ట్ కోర్స్ ఇది నేను అన్పబ్లిష్ చేశాను, ఇదైతే లేదు. రెండోది కూడా మనకి అంత అవసరం లేదు. 3, 4 ఈ పై వరుసలో ఉన్నటువంటి 4 4 కూడా మనకి లేవు. ఇక్కడ చూడండి, ఇక్కడ 1 మినిట్ అండి. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి 650 రూపీస్తో ఉన్నటువంటి ఒక కోర్స్ అయితే అందుబాటులో ఉంది. మరి ఈ కోర్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఒక్క నిమిషం అండి, పెన్ ఓపెన్ అవ్వట్లేదు. ఓకే ఓకే, ఇది మనకి రాయటానికి అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ మనకి 650తో ఈ కోర్స్ చూడండి ఒకసారి. సో మొదటి కోర్స్ ఏంటంటే మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డిఎస్సి 2024 అని చెప్పాను. బయాలజీ మెథడాలజీ క్లాసెస్ ఇవి బయాలజీ మెథడాలజీ క్లాసెస్ అనేవి బోర్డు మీద ఇంగ్లీష్ మీడియంలో రాశాను, కానీ ఎక్స్ప్లెనేషన్ మొత్తం కూడా పూర్తిగా తెలుగులో ఇచ్చాను. మరి ఈ కోర్సులో ఎన్ని వీడియోస్ ఉన్నాయంటే మనకి ఇక్కడ కంటెంట్ అనేటువంటి ఆప్షన్ చూడండి, ఇక్కడ కంటెంట్ అనేటువంటి ఆప్షన్ ఉంది. 165 రైట్ సైడ్లో చూడండి ఒకసారి, 165 వీడియోస్ అయితే ఉన్నాయి. దీన్ని ఒకసారి క్లిక్ చేస్తున్నాను చూడండి. ఓకే, మరి ఏముంటాయి ఒకసారి మీరు వినండి, ఒక 2 మినిట్స్ వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
ఆర్డర్లో పెట్టమని చెప్తాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో దీంట్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ the problem, అంటే సమస్యని గుర్తించాలి. Then observation, ఆ సమస్యను పరిశీలన చేయాలి. Then data collection, ఆ విషయానికి సంబంధించిన దత్తాంశాన్ని, డేటాని కలెక్షన్ చేసుకోవాలి. తరువాత ఫార్ములేషన్ ఆఫ్ హైపోథీసిస్.
సో ఇలాగ ఉంటుందండి వీడియోస్. కాబట్టి దీంట్లో మనకి ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా మనకి ఏపీలో ఉన్నటువంటి టీజీటీ, పీజీటీ బయలాజికల్ సైన్స్ వారికి, పీజీటీ జువాలజీ వారికి, బాటనీ వారికి, గురుకులాల అంటే రెసిడెన్షియల్ సంబంధించినటువంటి పోస్టులు అనమాట, వాటందరికీ ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఓన్లీ ఇక్కడ బోర్డు మీద ఇంగ్లీష్లో రాశాను, బట్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా మనకి తెలుగులో ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ కోర్సెస్ అనేవి చాలా ఉపయోగపడతాయి. నియర్లీ మనకి 1 మినిట్, నియర్లీ మనకి 165 వీడియోస్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం మెథడ్ అంతా కూడా నేను దీంట్లో చేశాను. కాబట్టి ఇది చాలా తక్కువ అమౌంట్ అనమాట. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా తక్కువ అమౌంట్ పెట్టాను. అంటే మనకి ఎందుకు పెట్టారంటే మన యాప్ మెయింటైన్ చేయాలంటే ఎంతో కొంత మనకి అమౌంట్ ఉండాలి కాబట్టి ఈ ప్రైస్ 699 పెట్టడం అయితే జరిగింది ఇక్కడ. కాబట్టి ఈ కోర్స్ ఎవరైతే కొన్నారో వాళ్ళకి చక్కగా ఆ మెథడాలజీ ఉన్నటువంటి యూనిట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం కవర్ అయిపోతాయి. ఒకవేళ కవర్ కానివి అన్నీ ఒకసారి మళ్ళీ నేను రిఫర్ చేసి 1 or 2 డేస్లో నేను అప్లోడ్ చేసేస్తాను. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి ఒకసారి యూనిట్ 1 ఉంది, తర్వాత యూనిట్ 2, యూనిట్ 1 వచ్చి nature and scope of science వచ్చి, యూనిట్ వచ్చేసి వాల్యూస్, ఓకే వాల్యూస్, తర్వాత మనకి science curriculum, approaches, teaching methods ఉన్నాయి. ఆ తర్వాత చూసుకుంటే మనకి ప్లానింగ్ ఫర్ ఎఫెక్టివ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంది, లెర్నింగ్ రిసోర్సెస్ ఉన్నాయి, ఎవాల్యుయేషన్ ఉంది. అలాగా మీకు ఉపయోగపడేటువంటి కంటెంట్ అంతా కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఈ కోర్స్ అయితే ఎవరైతే తీసుకుంటారో biology methodology Telugu medium, English రెండు ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. ఇది పీజీటీ బయాలజికల్ సైన్స్ వారికి, పీజీటీ జువాలజీ, పీజీటీ బాటనీ, అదేవిధంగా TGT biological science, TGT science వారికి మెథడ్ పరంగా చాలా ఉపయోగకరంగా ఉంటుందనేది నా అభిప్రాయము. సో ఇది ఒక కోర్స్ ప్రకారము. ఇక రెండో కోర్స్ చూస్తే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెండో కోర్స్ చూడండి. ఇది ఏం చేశానంటే నేను ఇది బయాలజీ కంటెంట్ అనమాట. సుమారు 189 వీడియోస్ అయితే ఉన్నాయి. ఇది బయాలజీ కంటెంట్ అంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది కూడా గురుకుల వారికి ఉద్దేశం అంటే గురుకుల ఆస్పిరెంట్స్కి అర్థమయ్యే విధంగా నేను బోర్డు మీద ఇంగ్లీష్లో రాశాను, బట్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా తెలుగే ఇచ్చాను. కాబట్టి దీంట్లో 189 వీడియోస్ ఉన్నాయి. అది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అయినటువంటి ఇంపార్టెంట్ యూనిట్స్ అన్నీ ముందు ఇచ్చాను. కొన్ని కొన్ని యూనిట్స్ అయితే ఇవ్వలేదు. ఒకసారి దీంట్లోకి వెళ్దాం చూడండి. 189 అని చెప్పాను కదా, ఈ అంటే మనకి బ్యాక్ నుంచి వచ్చాను నేను. అంటే ఫస్ట్ వన్ వచ్చేసి అప్లైడ్ బయాలజీ. సో అప్లైడ్ బయాలజీలో ఒక యూనిట్ మీకు, తర్వాత ఆర్గానిక్ ఎవల్యూషన్ ఒకటి, తర్వాత హెరిడిటీ అండ్ జెనెటిక్స్ ఒకటి, అవర్ ఎన్వైర్న్మెంట్ చెప్పాను, యానిమల్ వరల్డ్ పూర్తిగా చేశాను. యానిమల్ వరల్డ్ చాలా ఎక్కువ లెంత్ వీడియోస్ ఉన్నాయి యానిమల్ వరల్డ్. తర్వాత ప్లాంట్ వరల్డ్ దగ్గర వచ్చి 12 వీడియో చేసి ఆపాను అనమాట. సో రిమైనింగ్ వీడియోస్ 1 or 2 డేస్లో ఇది కూడా నేను స్టార్ట్ చేస్తాను. మీకు అర్థమయ్యే విధంగా ఇది కంటెంట్ చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఒక వీడియోని క్లిక్ చేస్తాను చూడండి.
Breed and breeding. So ఈ రెండు పదాల మధ్య మనకి వర్డ్స్ మధ్య డిఫరెన్స్ తెలిస్తే కొంచెం ఈజీగా అర్థమవుతుంది. So what is meant by breed and what is meant by breeding? Breed ప్రజననం అంటే ఏంటి, బ్రీడింగ్ అంటే ఏంటి? బ్రీడ్ అని చెప్తున్నారు కదా, ఇక్కడ ఒక డెఫినేషన్ చూద్దాము. To keep animals for the purpose of producing young animals. To keep animals దేనికోసం? For the purpose of producing young animals అంటే యువ జంతువుల్ని లేదా పిల్లల్ని పుట్టించడానికి లేదా ఉత్పత్తి చేయడానికి ఉద్దేశించి.
అర్థమైంది కదా, అలాంటివి ఉంటాయి అన్నమాట. ఒకసారి మళ్ళీ మీకు ఆర్గానిక్ ఎవల్యూషన్ చెప్తాను చూడండి.
సో ఇన్ ఆర్గానిక్ ఎవల్యూషన్లో మనకి two types of evolutions are there. One is chemical evolution, second one is biological evolution. First మనకి origin of life. How to origin of life అంటే in through the chemical evolution, అంటే కెమికల్ ఎవల్యూషన్ ద్వారా మనకి జీవులు ఫామ్ అయిపోయి తర్వాత దేనికి దారి తీసిందంటే మనకి బయాలజికల్ ఎవల్యూషన్ దారి తీసింది. So first one chemical evolution. అంటే కెమికల్ ఎవల్యూషన్ అంటే origin of life through the some chemicals, అంటే కొన్ని కెమికల్స్ అనేవి జీవుల్ని ఏర్పరిస్తే, కొన్ని కెమికల్స్ ద్వారా జీవులు ఏర్పడితే దాన్ని మనం ఒక రకంగా కెమికల్ ఎవల్యూషన్ అని చెప్పొచ్చు. సో ఇన్ కెమికల్
తర్వాత మనకి యానిమల్ వరల్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది ఒకసారి చూద్దాం.
Welcome back to Karthik Bio Academy channel. Dear friends, మనకి ఈ రోజు నుంచి ఒక 10 డేస్ పాటు అంటే 1 వీక్ పాటు మనకి బోర్డు అందుబాటులో ఉంటుంది కాబట్టి నియర్ బై స్కూల్లో నేను ఇక్కడ క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కొంచెం ఈ రోజు స్టార్టింగ్ చేసాం కాబట్టి రీసౌండ్ అనేది వస్తూ ఉంటాయి. దయచేసి జస్ట్ రేపు నుంచి
తర్వాత చూడండి ఒకసారి, ఇలా ఉంటాయండి అన్ని వీడియోస్ కూడా ఇలాగే ఉంటాయి, అర్థవంతంగా అయితే ఉంటాయి. దయచేసి మీరు గమనించండి, ఓకేనా?
So welcome back to Karthik Bio Academy YouTube channel. ఇటువంటి బోర్డ్స్ ఇంకా మనకి ఈరోజు జూన్ 4th కాబట్టి ఇంకా 4 డేస్లో మనకి ఇటువంటి బోర్డ్స్ ఉంటాయి. తర్వాత మనకి మన మార్కర్ బోర్డు అనేది అందుబాటులో ఉంటుంది.
కాబట్టి కంటెంట్ అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఒక 2 యూనిట్స్ మనం అప్లోడ్ చేయగలిగితే మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇది కూడా లో ప్రైస్ ఇచ్చాను అనమాట. ఇంతకంటే లో ప్రైస్ ఎవరెవరంటే ఓన్లీ 600కి ఇచ్చాను, ఇది 599 రూపీస్కి ఇచ్చాను. కాబట్టి ఈ వీడియోస్ అనేవి బయాలజీ కంటెంట్ వీడియోస్ అనేవి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దయచేసి తీసుకుని ఇదైనా మీరు వింటారని నేను ఆశిస్తున్నాను, ఓకేనండి. తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది పెడగాజీ ఆఫ్ బయాలజీ అంటే ఆబ్జెక్టివ్, అంటే పెడగాజీ ఆఫ్ బయాలజీ అంటే నథింగ్ బట్ మనకి మెథడే కాబట్టి దీంట్లో ఏం చేశానంటే ఒక 47 వీడియోస్ అప్లోడ్ చేశాను. మరి ఈ వీడియోస్ ఏంటంటే ఈ టీజీటీ పీజీటీ వారికి, టీజీటీ పీజీటీ ఈ గురుకులాల వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియోస్ బేస్ ఏంటంటే మనకి బయాలజీకి మదర్ బుక్ అయినటువంటి modern science teaching by RC Sharma book ద్వారా మంచి వీడియోస్ అనేవి మీకు ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఓన్లీ ఆబ్జెక్టివ్ బిట్స్ని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి కొన్ని యూనిట్స్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఇది కూడా చాలా తక్కువ అమౌంట్కి మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో తర్వాత మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మనకి school assistant biology methodology, school assistant biological science methodology. ఈ దీంట్లో మనకి ఒక 79 కంటెంట్స్ ఉన్నాయి. మరి ఈ క్లాసెస్ అనేవి తెలుగు మీడియంలోనే ఉంటాయి. తెలంగాణ వారికి, ఆంధ్రప్రదేశ్ వారికి, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి మెథడ్ పరంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒకసారి దీంట్లో ఉన్నటువంటి ఒక పాయింట్ అయితే ఒక చూడటానికి ప్రయత్నం చేద్దాము. ఒకసారి వినండి.
Welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే నిన్న మనకి ఒక వీడియో అంటే యూనిట్ 3
మీకు చెప్తాను. ఓకే రైట్, మన యాప్ ఇలా ఉంటుంది.
మీరు కూడా అంతే. అది ఏంటంటే
2 యూనిట్స్ మనకి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీరు గూగుల్ ప్లే స్టోర్ యూస్ఫుల్ గా ఉంటుంది
ఫర్ లెర్నింగ్ బయాలజికల్ సైన్స్
అంటే జీవశాస్త్ర అభ్యాసనలో ఉపగమాలు, వ్యూహాలు. ఉపగమం అంటే అప్రోచ్ అని చెప్తాము, స్ట్రాటజీ అని అర్థం. సో మనకి జీవశాస్త్రాన్ని బోధించేటప్పుడు విద్యార్థికి ఎటువంటి పద్ధతిలో బోధిస్తే బాగా అర్థమవుతుంది. మరి జీవశాస్త్రాన్ని స్కూల్ స్థాయిలో బోధించేటప్పుడు ఎటువంటి పద్ధతులు పాటించాలి, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతుల, విద్యార్థి కేంద్రీకృత పద్ధతుల అని చూసుకుంటే, తర్వాత జీవశాస్త్రాన్ని బోధించేటప్పుడు ఎటువంటి వ్యూహాన్ని పాటించాలి.
ఇలాంటి వీడియోస్ వస్తాయి. తర్వాత మనకి ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ అన్నీ కవర్ చేశాను. ఒకసారి లాస్ట్ యూనిట్ ఒకసారి ఎవాల్యుయేషన్ చూద్దాం.
Welcome back to Karthik Bio Academy YouTube channel. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే
Dear school assistant biology aspirant, ఈరోజు మనం 2, 3, 4.
స్టక్ అవుతుంది.
సంవత్సరంలో బోధించిన తర్వాత కొన్ని ఇప్పుడు FA 1, FA 2, formative assessment 1, formative assessment 2, 3, 4 అని చెప్పేసి.
నెట్ లేదండి, అందుకే రావట్లేదు. ఓకే, సో ఇలా ఉంటాయండి మన యాప్. కాబట్టి మీరు ఈ కోర్సులు ఏదైతే ఉన్నాయో మనకి చాలా తక్కువ, మనకి యాక్చువల్గా అయితే వేలలో ఉండాలి, కానీ నేను చాలా తక్కువగా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకి కంటెంట్ మనకి చాలా బాగుంటుంది, బట్ కాస్ట్ అనేది లోగా ఉంటుంది. సో నేను కూడా చదివేటప్పుడు చాలా యాప్లు తీసుకున్నాను, బట్ వాళ్ళకి చెప్పకూడదు, ఈ విషయం చెప్పకూడదు. కానీ ఇక 4 కోర్సెస్ ఉన్నాయి, మీకు అర్థం చేసుకుని తీసుకోండి ఇవి. ఇంకా 4 కోర్సెస్లో ఏమైనా మిగిలిపోయినట్టే మీకు అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు వీడియో మన యూట్యూబ్ దీనికి సంబంధించినటువంటి వీడియో కాబట్టి ఈ యాప్ ఉపయోగిస్తారనుకుంటున్నాను. మరి దీని ఇంటర్ఫేస్ ఒకసారి చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. దీని ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందంటే మనకి ఒకసారి లైక్ 1 మినిట్ అండి, 1 మినిట్. దీంట్లో ఇంటర్ఫేస్ మీకు గూగుల్ ప్లే స్టోర్లో ఎలా ఉంటుంది మన యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, చూద్దాం ఉందో లేదో ఒకసారి చూద్దామండి. ఇది యాపిల్ ట్యాబ్ కాబట్టి దీంట్లో అందుబాటులో ఉందా లేదని చూడాలి. కార్తీక్ బయో అకాడమీ దీంట్లో యాపిల్ ట్యాబ్లో చూపించట్లేదు. మన గూగుల్ ప్లే స్టోర్లో ఏదో అందుబాటులో ఉందో డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనండి.